అందరికీ నమస్కారం. ఫిబ్రవరి 23 ఆదివారం రోజున మన మందమర్రి సింగరేణి హై స్కూల్ గ్రౌండ్స్లో డ్రీమ్ యోగా ఫిట్నెస్ సొసైటీ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి ఇన్విటేషన్ రాష్ట్ర స్థాయి యోగా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీలకు దాదాపు అన్ని జిల్లాల నుంచి వెళ్ళి యోగా గురువులు, తర్వాత అభ్యాసకులు వచ్చి ఈ పోటీలు విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. రాష్ట్రం నుంచి వెళ్ళి అన్ని ప్రాంతాల నుంచి వచ్చే వారికి ఇక్కడ భోజన వసతి, తర్వాత వాళ్ళకి వసతులు కల్పించడం జరుగుతుంది. ఒకరోజు ముందు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే దానికి సంబంధించిన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇది ఎంతో ప్రయాస కోర్చి రాష్ట్రంలో అన్ని యోగా కమిటీస్ని, యోగా అసోసియేషన్ వాళ్ళని ఒక దగ్గరికి ఒక వేదిక మీద తీసుకోవాల్సిన భావంతో ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీల ఉద్దేశం ఏంటంటే యోగాను ప్రతి ఇంటికి చేర్చాలని ఒక మంచి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇందులో ఏజ్ వైజ్ కాంపిటీషన్, తర్వాత సూర్య నమస్కార్, తర్వాత యోగా పుత్ర పుత్రిక అవార్డు పోటీలు, తర్వాత ఉపన్యాస పోటీలు, ఇట్లా 4 రకాలుగా ఈ ఈవెంట్స్ నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్రంలో నుంచి నలుమూల నుంచి వెళ్ళి ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.